YouTube ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఒక చక్కని ఇన్స్ ఇన్స్పిరేషనల్ Song పాడుకుంటున్నాం. చాలా అద్భుతమైనటువంటి పాట, Raadura Ye vijayam Neekosam Naakosam. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగముల్లో ఉంటారన్నమాట. ఆట విడుపు కోసం సంగీతాన్ని వింటూ ఉంటారన్నమాట. అలాంటి వారి అందరి పాదాలకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మీ అందరికీ మరి ఒకసారి మనవి చేసుకుంటున్నాను. నేను ఈ పాటలో పాటలకి స్వరాలు రాయటాకే నాకు సరిపోతుంది. ఇరవై నాలుగు గంటలు ఈ రూమ్లోనే ఉంటాను. మరి ఆ టైం నేను బయటికి వెళ్తే ఇంకా కాస్త ఏదో సంపాదించుకోవచ్చు. కానీ సంపాదన అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. నేను ఇచ్చే జ్ఞానం మాత్రం తరతరాలుగా ఉండిపోవాలని చెప్పి నేను కష్టపడి రాస్తున్నాను. మీ మీకు ఎవరికైనా సరే నాకు ఏదైనా సహకారం చేయాలనుకుంటే నా ఫోన్పే నెంబరు, జీపే నెంబరు ఒకటే ఇస్తున్నాను. దానికి ఎవరైనా చేయొచ్చు, నాకు ఎంతో ఉపయోగపడతాయి అనమాట. నా ఫోన్పే నంబర్, జీపే నెంబరు ఒకటే, eight nine eight five four one seven three five six. Thank you. Books విషయానికి వస్తే డివోషనల్ Song సిరీస్లో త్రీ బుక్స్ అనమాట. Book one, book two, book three. అలాగే మూవీ Song సిరీస్లో ఫైవ్ బుక్స్ ఉన్నాయన్నమాట. Book one, book two, book three, book four, book five. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నాకు ఫోన్ నెం నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. ఇంతకుముందు చెప్పిందే phone number eight nine eight five four one seven three five six, eight nine eight five four one seven three five six. మీ అందరికీ ప్రతి వీడియోలో కూడా నొక్కి చెప్తున్నాను, పాటకి స్వరములు రెండు రకములుగా ఉంటాయి. పాట పాడుకున్న వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, instruments any instrument instruments play చేసిన వారికి స్వరం ఇంకొక రకంగా ఉంటుంది. ఇది కరెక్ట్ అనమాట. మరి మిమ్మల్ని అందరినీ కూడా అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను. నేను రాసి కూడా నేను ఇస్తున్నాను అనమాట నోటేషన్, జాగ్రత్తగా గమనించవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. Inspirational song అనమాట, చాలా గొప్ప పాట అనమాట ఇది. Raadura Ye vijayam Neekosam Naakosam, రచన మావరు మల్లేష్ గారు. మహానుభావ, ఎక్కడున్నావో మల్లేష్ అన్న, శతకోటి నమస్కారములు మీ పాదాలకి. ఎందుకంటే చాలా అద్భుతంగా పాడారు ఇది.
అలాగే సంగీతం భోలే షావలి గారు. అమ్మ చాలా అద్భుతంగా కట్టారు, చాలా సంతోషం, ఎంతో మందికి ఉపయోగపడుతుంది అనమాట ఈ పాట. గానం మవరు మల్లేష్ గారు. రాగం శుద్ధ ధన్యాసి రాగము. ఈ రాగమునకు ఇంకొక పేరు ఉదయ రవిచంద్రిక రాగం అంటారు. ఇది జన్య రాగము, ఉపాంగ రాగము. నేను ముఖ్యంగా అనలేదు కాబట్టి అన్యస్వరంలేమి ఫారినర్స్ కలపలేదనమాట. శుద్ధ ధన్యాసి రాగము, జన్య రాగము, ఉపాంగ రాగము. ఇది ఇరవై రెండవ మేళకర్త ఖరహరప్రియ రాగం నుంచి పుట్టినది. ఈ శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు ఒకసారి చూడండి. సగమ పని స. మీరు జాగ్రత్తగా గమనిస్తే రి దా అని రెండు స్వరాలు తీసేసాం ఆరోహణలో. అవరోహణలో సాని ప మాగాస దారి అని రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ ఏడు స్వరములలో రెండు స్వరములు తీస్తే ఐదు స్వరాలు ఉంటాయి. ఐదు స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం. మరి ఆరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి, అవరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఎలాంటి రాగం అవుతుంది ఇది? ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారు. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీటు కైసిక నిషాదము, తారస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఫారిన్ నోట్స్ అంటారు కదా, ఏమీ ప్రయోగించలేదనమాట. ప్యూర్ శుద్ధ ధన్యాసి రాగం. తాళం చతురస్ర జాతి త్రిపుట తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి చతురస్ర నడక అంటే ఒక్కొక్క క్రియకు నాలుగు స్వరాక్షరముల చొప్పున లేదా నాలుగు పాఠాక్షరముల చొప్పున నడుస్తుందనమాట. తాళం వేసేటప్పుడు నంబర్స్తో ఎవరు జతులతో వేస్తారు చూడండి. కిట్ట తక్క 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 అని నడుస్తుంది. శృతి మైనస్ సెవెన్ అంటే లో పిచ్ బి నుంచి మిడిల్ పిచ్ బి వరకు అనమాట. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో ఈ మైనస్ ఏడవ శృతిని ఎలా చెప్తారంటే ఇక్కడ క్యాషియో చూడండి, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ టూ బ్లాక్ కీస్ బిగినింగ్కి వైట్ కీస్ మనం ఇది ఒకటో శృతి, కానీ దీనికంటే కింద ఉంటుందన్నమాట. ఇది ఈ మన కాకల నిషాదం మనకు షడ్జం అవుతుంది. ఇప్పుడు మన పిచ్ లో పిచ్ కాకల నిషాదం నుంచి మిడిల్ పిచ్ కాకల నిషాదం వరకు అనమాట. మన మనం పాటను పాడుకుపోయే ముందు మనం చక్కగా ఈ శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. స గ మ ప ని సా సా ని ప మ గ సా స గ మ ప ని సా సా ని ప మ గ సా. లో పిచ్లో ఏం వాడలేదు. హై పిచ్లో స గ మ ప తారస్థాయి పంచం వరకు వెళ్ళారు.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. Raadura Ye vijayam Neekosam Naakosam, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. Raadura Ye vijayam Neekosam Naakosam, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించేవాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీకోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించేవాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీకోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీకోసం నా కోసం. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఆకాశంలో అలలాగా పోయి ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్న గాని అవి ఆపవు తన పరుగు. ఆకాశంలో అలలాగా పోయి ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్న గాని అవి ఆపవు తన పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బ్రతుకుతుంది, అది పట్ట వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం.
రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం లాగానే బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెదుకు. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెదుకు. అతుకులమయమని ఎక్కిరించకు బ్రతుకు పుస్తకాన్ని, అతుకులమయమని ఎక్కిరించకు బ్రతుకు పుస్తకాన్ని, అది చితిలో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం. లాస్ట్ చరణం, మూడో చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఆది తాళమునకు ఒక లఘువు రెండు ధృతములు కదా. లాస్ట్ ధృతం ఉసిలో రెండు అక్షరములు జాగా. ఇక్కడ చూడండి, కిట్ట తక్క కిట్ట తక్క, ఇది లాస్ట్ ధృతం. దీన్ని ఉసి విసర్జితం అంటారు. ఇక్కడ రెండు అక్షరములు జాగా, కిట్ట తక్క తక్క పడిపోయిన చోటే అని ప్రారంభించాలి. పడిపోయిన చోటే పైకెదగడ మెట్లను పదును పెట్టు మొదలు, పది మందిలోన నీ ప్రతిభను చూపగ పట్టుదలతో కదులు. పడిపోయిన చోటే పైకెదగడ మెట్లను పదును పెట్టు మొదలు, పది మందిలోన నీ ప్రతిభను చూపగ పట్టుదలతో కదులు. ఏలు పట్టి నడిపించునురా ఎదురైన అనుభవాలు, ఏలు పట్టి నడిపించునురా ఎదురైన అనుభవాలు. వేల ఏండ్లు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆహా, ఎంత కమ్మగా ఉందండి, ఎంత గొప్ప సాహిత్యము. ఆ ట్యూన్ కూడా అలాగే కుదిరింది. మావరు మల్లేష్ అన్న, అలాగే ఈ సంగీతమును సమకూర్చినటువంటి పాప చాలా అద్భుతంగా సమకూర్చారన్నమాట. ఇలాంటి పాటలు మీ నుంచి ఇంకెన్నో రావాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you very much.
ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకి స్వరంతో మీ ముందుకు వస్తాను. అలాగే ఈ పాటను మీకు మూడో వీడియో నేర్పిస్తాను, నాలుగో వీడియోలో కీబోర్డ్ పైన ప్లే చేస్తాను. మీ అందరికీ ఏం కావాలో అది నా నుంచి అది ఖచ్చితంగా చేరుతుందనమాట. Thank you very much. నమస్తే.